పోలీసులు కానీ ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే డ్యూటీ చేసేవాళ్ళు కొన్ని సిచ్యువేషన్లో చెప్పులు లాంటి షూ లాంటివి వేసుకోవాల్సి వస్తుంది.
ఇది మీకు చాలా మంది మన పట్టణంలో నాకు కూడా చాలా మంది పోలీస్ ఆఫీసర్స్ పెద్దవాళ్ళందరూ నా శిష్యులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు నా దగ్గర అడుగుతారు, స్వామి మా హయ్యర్ అఫీషియల్స్ దగ్గరికి పోవాలంటే ఒక ప్రోటోకాల్ ఉంటుందండి. తర్వాత మేము ఎవరైనా పెద్దవాళ్ళని కలవడానికి వెళ్ళాలంటే మాకు ప్రోటోకాల్ ఉంటుంది. అలా వెళ్ళకపోతే మమ్మల్ని చాలా వార్నింగ్స్ ఉంటుంది, మాకు మెమోస్ వస్తాయి, మేము ఏం చేయాలి అని అడిగారు. రైట్, ఇక్కడ ఒకటి. తర్వాత కోల్డ్ స్టోరేజ్లో పని చేస్తారండి వాళ్ళు, కంప్లీట్గా ఆ కిట్ వేసుకొని లోపలికి వెళ్తారు. మేస్త్రి పనులు చేసే వాళ్ళు ఉంటారు. ఆ స్లాబ్ వేసేటప్పుడు మోకాళ్ళ వరకు షూస్ వేసుకోవాలండి వాళ్ళు. ఆ సిమెంట్ లేకపోతే కాళ్ళంతా పగిలిపోయి పుండ్లైపోయి వాళ్ళు sabarimale కి వెళ్ళారు, హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. ఈ మోకాళ్ళ వరకు షూస్ వేసుకుంటారు వాళ్ళు. ఈ వృత్తి మిలిటరీలో పనిచేసే వాళ్ళు ఐస్లోనే ఉంటారండి వాళ్ళు, వాళ్ళు వేసుకుంటారు. అందుకని వేసుకోమని అని చెప్పి అందరూ వేసుకోవడం కాదు, వాళ్ళ వృత్తికి సంబంధించిన సమయంలో అది వేసుకొని ఏవేవి పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు ఆపరేషన్లోకి వెళ్ళే డాక్టర్ ఆయన కిట్టులోనే వెళ్ళాలి, ఆ కిట్ లేకుండా ఆయన లోపలికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఇతనిలో ఉన్న వైరస్ ఆ యొక్క పేషెంట్కి వస్తుందనే ఉద్దేశంతో చాలా కేర్ తీసుకుంటారు. వాళ్ళు చేతులు కడుగుతారు, స్టాండర్డైజ్ చేస్తారు, స్టెరిలైజ్ చేసుకుంటారు, చెప్పులు షూస్ అన్ని వేసుకొని మాస్క్ అంతా వేసుకొని పోయి ఆపరేషన్ చేస్తారు, ఒక ప్రాణాన్ని కాపాడుతారు. సో ఇలాంటి వృత్తులు ఏవేవి వాళ్ళ యొక్క కుల వృత్తులకి వాళ్ళ డ్రెస్ కోడ్ ఏది ఉందో ఆ డ్రెస్ కోడ్ని ఖచ్చితంగా పాటించి యాత్ర చేయాలి. తర్వాత బయటికి వచ్చిన తర్వాత మీరు స్నానం చేసేసుకొని మళ్ళీ మీ యొక్క దీక్ష తీసేసుకోవడం, దానివల్ల దోషం లేదు. ఒకవేళ మీరు అలా వేసుకోలేదనుకోండి, మనం నమ్మిన వాళ్ళు మనల్ని నమ్మిన వాళ్ళు ఇద్దరు ఉంటారండి. మనం నమ్మిన వాళ్ళు తల్లిదండ్రులు, మనల్ని నమ్మిన వాళ్ళు భార్య పిల్లలు. వాళ్ళిద్దరికి మనం దూరం అయిపోతాం. కాబట్టి ఈ డ్రెస్ కోడ్ వేసి సంపాదించి వాళ్ళకి ఇవ్వాలి, భక్తిగా మీరు ఉండండి.
స్వామి, ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని మాల్లో ఉండగానే మనం కేరళకి వెళ్ళి మనం కొండకి వెళ్తున్నప్పుడు కేరళ స్వాములు వాష్ టాయిలెట్ పోసి కాలు కడుక్కోరు, సిగరెట్ తాగుతూ ఉంటారు. అలాంటి సాంప్రదాయాలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కూడా వస్తున్నాయి స్వామి రాను రాను. దీనిపై మీరు ఏమంటారు?
ఒకటి, కేరళకు మీరు వెళ్ళారు, మీకు అవి కనబడ్డాయి.
అవును సార్. అవును సార్.
9 ఏళ్ళుగా మీరు వెళ్ళి మీరు దాన్ని మైండ్లో పెట్టుకొని ఇవన్నీ ఇప్పుడు నా దగ్గర అడుగుతున్నారు.
సార్,
మీరు దేనికి వెళ్ళారు?
నేను అయ్యప్ప దర్శనం కోసం వెళ్ళాను సార్.
అవి కనబడలేదు అక్కడ?
కనబడ్డాయి.
అంత అద్భుతమైన చెట్లు కనబడలేదా? వనమూలికలు కనబడలేదా? ఈ వనం మీద ఇంత పెద్ద బంగ్లాలు ఎలా కట్టారు, ఇంత గుళ్ళు ఎలా కట్టారు, ఇక్కడ అన్నసత్రం ఎలా జరుగుతుంది, ఇలా పూజలు ఎలా అవుతున్నాయి, ఇంతమందికి వెళ్తున్నటువంటి వసతులు ఎలా చేశారు, అవన్నీ ఎందుకు మీకు కనబడలేదు? ఈ నెగిటివ్ ఎందుకు కనబడింది అంటే మీ కళ్ళు నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తుంది. అది 0.1% ఉంది, కానీ 99% అక్కడ చాలా గొప్పగా ఉంది కదా, అది ఎందుకు మీకు ఎక్కలేదు? వాళ్ళ గురుస్వామి అలా నేర్పించాడేమో ఆయనకి.
కానీ మీ గురుస్వామి చక్కగా చెప్పారు, మీరు బాగున్నారు కదా. మీరు ఈ అడగడంలో ప్రశ్నలో నాకు లేని ఆలోచన కూడా మీరు క్రియేట్ చేస్తున్నారు కదా. ఎంత గొప్పగా ఉంది త్రివాంకూరు దేవస్వం బోర్డు వారు ఇన్ని లక్షల మందికి ప్రసాదాలు ఎలా పంపిస్తున్నారు పైకి, ఇన్ని పూలు పుష్పాలు ప్రసాదాలు ఎలా వెళ్తున్నాయి, దీని గురించి ఆలోచించండి. కరెంటు లేని చోట కరెంట్ ఎలా వస్తున్నాయి, అది భయంకరమైన ఘోరకీకరణే కదా. ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటివరకు ఏదైనా వన్యమృగాలు వచ్చి అటాక్ చేసిందా భక్తుల్ని ఇప్పటివరకు? మరి దానికి ఏం ప్రొటెక్ట్ చేసుకొని ఉంటారు? ఇలాంటి మెసేజ్లు మన టీవీ ద్వారా వెళితే చాలా సంతోషంగా ఉంటుందేమో అనిపిస్తుంది. అది 0.1 కూడా కాదండి, వాళ్ళని మనం ఇగ్నోర్ చేసేయచ్చు. మనం దీంట్లో మనం భోజనం చేస్తున్నాం అనుకోండి సార్, 20 కూరల్లో ఒక కూర నచ్చకపోవచ్చు. ఆ నచ్చిన దాన్ని ఎందుకు మనం బుర్రకెక్కించుకొని మన బుర్రను వేడి చేసుకోవడం? 19 బాగుంది కదా, ఈ 19ని ఎంజాయ్ చేసేద్దాం, ఆ ఒకటిని వదిలేద్దాం. ఈ వీళ్ళు ఇలా చేస్తున్నారు, అలా వీళ్ళు చేస్తున్నారు, మన ఎనర్జీ వేస్ట్ అండి. వాళ్ళ సంస్కారానికే దాన్ని వదిలేసేయాలి. ఎందుకంటే కొంతమంది మారరు. ఇంకొకటి ఏమంటే అన్ని మత సంస్కారం చేసేవాళ్ళు కూడా ఈ మతంలో ఇలా వచ్చి దీన్ని డ్యామేజ్ చేయడానికి కూడా ఇలా వచ్చే వాళ్ళు కొంతమంది తయారయ్యారు. కాబట్టి దాన్ని మనం చేయలేం. భక్తులు కూడా దాన్ని గుర్తించాలి. ఇప్పుడు చాలా మంది ఆ టవల్ పెట్టుకొని సిగ్నల్స్ దగ్గర అడుక్కోవడము, అయ్యప్ప యాత్రకు పోతున్నాను, అయ్యప్ప యాత్ర కూడా కూలి పని చేయి. ఈరోజు ఒక చిన్న కూలికి పోయినా కూడా 1200 రూపాయలు ఇస్తున్నారు ఒక రోజుకి. 40 రోజులు పోతే ఎంత అయింది? 50,000 వస్తుంది కదా. 50,000 అయితే దీక్ష కాదు కదా. అక్కడక్కడ నిలబడతారు కదండి మేస్త్రి పనులంతా, ఒక సిగ్నల్ దగ్గర అంతా నిలబడి కూలి పనికి తీసుకెళ్తూ ఉంటారు. 1200 రూపాయలు అండి ఒక లేబర్ పని ఒక రోజు చేస్తే. 41 రోజులు ఎంత అయింది? సుమారుగా 50,000 రూపాయలు వచ్చింది.
50,000 వస్తుంది ఆల్మోస్ట్.
30,000 రూపాయలు ఇంటికి ఇవ్వు, 20,000 నీ దీక్షకు sabarimale కి తీసుకెళ్ళు. ఉంది కదా మార్గము. మనం పని చేయడానికి బద్దకించి వెధవేషాలకంతా అలవాటు పడిపోయి అలవాటుకి చూడని వాళ్ళ ద్వారా మేము అలా చాలా మందిని నిర్బంధించాం. చాలా మంది వాళ్ళని చక్కగా కట్టడి చేస్తున్నారు. వాళ్ళు చేస్తే వేషాలంతా చూస్తే ఒక స్వామికి అయితే మొన్న వేరే అన్ని మత పుస్తకం కూడా వాడి సంచిలో దొరికింది.
అలాంటి వాళ్ళే స్వామి వేసుకొని సిగరెట్ తాగి మన హిందూ ధర్మాన్ని నాశనం చేస్తారు.
ధర్మాన్ని నాశనం చేస్తారు. మనం వాళ్ళని ఖండించాలండి. మనము ప్రతి ఒక్క, ఇప్పుడు నన్ను అడగడమే కాదు, ఈ ఛానల్ ద్వారా చూసిన వాళ్ళు సిగ్నల్ దగ్గర అడుక్కుంటున్నారు అనుకోండి, మీ కారు టూ వీలర్ ఆపి అతన్ని పక్కన పెట్టుకొని తీసుకుపోయి అతను ఏందో చూడండి, అతను తప్పు చేస్తే పక్కన ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. అతన్ని తప్పు లేదు, అయ్యప్ప డైరెక్ట్గా వచ్చి ఎవరిని శిక్షించడండి. దైవం మానుష రూపేణ మనలో ఒక్కలైనా ఇలా పరివర్తనను స్టార్ట్ చేయాలి. శరణమయ్య.
ayyappa swamy పట్టబంధం ఎందుకు ధరిస్తారు?
స్వామి వారు కూర్చొని ఉండగా ఇలా పట్టబంధం కదా. ఈ పట్టబంధం యొక్క విషయం ఏమంటే, పందల రాజా గారు స్వామివారి తండ్రి, పెంచిన తండ్రి.
తండ్రి.
ఆయన ఏమన్నారు, స్వామి మీరు రాజ్యాన్ని ఏలనంటే నేను రాజ్యాన్ని ఏలనండి, నేను బ్రహ్మచర్య దీక్ష ఉండాలని నేను ఈ శ్రీచక్ర యోగపీఠం మీద ఉండాలనుకుంటున్నాను. నేను ధరించినటువంటి ఆభరణాలన్నింటినీ మకర సంక్రాంతి రోజు తీసుకురండి, ఆ ఒకరోజు నేను పందల రాజాగా దర్శనమిస్తాను అని చెప్పగానే పందళ రాజా వారి స్వయంగా ఆభరణాలన్నీ మోసుకొని వస్తారు. ఇప్పుడు మీరున్నారు, మీ నాన్నగారు వస్తే ఇలా కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చుంటారా?
లేచి నిలబడతాం.
ఎందుకని?
తండ్రి అంటే మనకి గౌరవం.
అదేవిధంగా స్వామి కూడా తన తండ్రికి గౌరవించి లేచి నిలబడతారు. అప్పుడు పందళ రాజా వారు ఏమన్నారంటే, నాన్న లోకరక్షక అయ్యప్ప, నువ్వు నేను వచ్చాను లేచి నిలబడితే ఈ యొక్క అందరూ ఇబ్బంది పడతారు, కాబట్టి ఇక మీదట నువ్వు లేవకూడదని చెప్పి తన పైన ఉన్నటువంటి అంగవస్త్రాన్ని తీసి తన కాళ్ళకు పట్టబందల్లాగా కట్టేశారు. అప్పటి నుంచి పందళ రాజా వారు ఇలా రావడం మానేసి సైడ్ నుంచి రావడం మొదలు పెట్టారు.
అయ్యప్ప స్వామిని హరిహరసుతుడు, మణికంఠ, శ్రీ ధర్మశాస్త్రాన్ని ఎందుకు అంటారు?
అయ్యకు అప్పకు వెంకటప్పకు శివయ్యకు పుట్టాడు కాబట్టి అయ్య అప్ప.
అసలు శివకేశవులకి ఎందుకు పుట్టాడు అసలు?
ఇప్పుడు మీరు అడిగారు కదా శివకేశవులకి ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు, అయ్యప్ప అంటే ఎవరు, ధర్మశాస్త్ర అంటే ఎవరు, ఇదే కదా మీ సందేహం, రైట్? ఇప్పుడు మీ పేరేమన్నారు?
వెంకట్.
వెంకట్. వెంకట్ మిమ్మల్ని చిన్నప్పుడు నామకరణం అయిన తర్వాత వెంకట్ అనే పిలిచేవారా, లేదా బుజ్జి బుజ్జిగా ఏదైనా మాటలతో పిలిచేవారా?
నిక్ నేమ్స్ నాని, బుజ్జి, ఏదో
ఏం పిలిచేవారు? నాని, బుజ్జి, చంటి ఇవన్నీ పిలుస్తుంటారు కదా. అలాగే ఈయనకు బుజ్జి బుజ్జిగా పిలిచే పేరే అయ్యప్ప, కానీ ఈయన పేరు ధర్మశాస్త్ర. ఇది ఎలా చెప్పబడిందంటే ఈ కలియుగంలో ఆయన ధర్మశాస్త్రగా వస్తున్నారని భీష్ముల వారు అంబుశయనం మీద ఉండగా విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తున్నారు. అందులో 22వ శ్లోకంలో 2వ పంక్తిలో ఏమని చెప్పారంటే, అజో దుర్మర్షణ శాస్త్ర విశ్రుదాత్మ సురారిహ. అంటే ఈయన ధర్మశాస్త్ర, ధర్మాన్ని శాసించేవాడు కాబట్టి ఈయన ధర్మశాస్త్ర. ఈ ఒక్క జన్మలో మాత్రమే ఆయన బ్రహ్మచారిగా కలవు బ్రహ్మచారి అన్నారనమాట. మిగతా అన్ని జన్మల్లోనూ ఆయన పూర్ణ, పుష్కల, ప్రభ, శ్రీమదన, శ్రీవర్ణిని, శుభకీర్తి అని దేవియరులతో స్వామివారు 17 జన్మల్లోనూ ఉన్నారు. కాలశాస్త్ర, వీరశాస్త్ర, క్షిప్రశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, సంతానదాయక గోప్తృశాస్త్ర, కిరాత శాస్త్ర, జ్ఞానశాస్త్ర, విశ్వశాస్త్ర, భూశాస్త్ర, యోగశాస్త్ర, శిల్పశాస్త్ర, అపూర్వ శాస్త్ర, ధర్మశాస్త్ర, జీవశాస్త్రగా ఇలా ఇన్ని అవతార. శాస్త్ర అంటే శాసించువారు అని అర్థం. గత అన్ని జన్మల్లోనూ స్వామివారు దేవీర్లతోనూ ఉన్నారు. సత్యగన్ అనే ఒక కొడుకు కూడా పూర్వ జన్మలో స్వామివారికి ఉన్నారు. అవునా అని అందరికీ వచ్చింది. మనం శరణఘోష చెప్తున్నాం కదా, అందులో ఏం చెప్తున్నాం? పూర్ణ పుష్కల నాదనే శరణమయ్యప్ప అంటున్నాం కదా. తర్వాత హరివిరాసనం పాడతాం కదా, అందులో మూడో పంక్తిలో ఏం చెప్పబడింది? ప్రణయ సత్యకం ప్రాణనాయకం అంటే ప్రణయాదేవి, సత్యగన్ అనేవాడు కొడుకు. సో ఇవన్నీ మనం రోజు చెప్తుంటాం, మనకు తెలియదు. కానీ స్వామి బ్రహ్మచారిని మాత్రం ఈ జన్మలో మాత్రమే, కలిలో మాత్రమే వెంకటేశ్వరుడు. మిగతా దాంట్లో పద్మనాభుడుగా ఉన్నాడా, రాముడుగా ఉన్నాడా, కృష్ణుడుగా ఉన్నాడా, నరసింహుడుగా ఉన్నాడా, మత్స్యంగా, కూర్మంగా, వామనుడుగా ఇలా ఉన్నాడా, బలరాముడు కృష్ణుడుగా ఉన్నాడా? అదే విధంగా ఈ జన్మలో మాత్రమే ఈయన అయ్యప్ప ధర్మశాస్త్ర. గత అన్ని జన్మల్లోనూ స్వామివారి దేవీర్లతో ఉన్నారు. పరశురాముల వారు వీటన్నిటిని ప్రతిష్ఠ చేశారు. కాలగర్భంలో కొన్ని దేవాలయాలన్నీ తొలగిపోయింది, అవన్నీ కూడా అవశేషంగా కొన్ని మిగిలినవి అచ్చన్ కోవిల్, ఆర్యన్ కావు, కుళత్తుపుഴై, ఎరుమేలి, sabarimale అని.